నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట సమీపంలో నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చంట్ అండ్ పాన్ బ్రోకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వృద్ధాప్య పెన్షన్లను సుమారు 60 మందికి వృద్ధులకు పెన్షన్ అందించే కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పెన్షన్ వృద్ధులకు పెరుగన్నం, బిస్కెట్ ప్యాకెట్లను అందించారు. ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాతా కిషోర్ గారు, క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ఆచారి వీధి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అమరా మోహన్ రావు గారు, ప్రధాన కార్యదర్శి ఎం ఆంజనేయులు గారు, కోశాధికారి కొనగల శోభన్ బాబు గారు, వృద్ధాప్య పెన్షన్ చైర్మన్ శ్రీధర్ గారు మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
వృద్ధాప్య పెన్షన్లు మొదటగా మనము మా స్నేహితుడైనటువంటి పాతా కిషోర్ గారు ప్రెసిడెంట్ గాను, సెక్రటరీ గాను, గౌరవ అధ్యక్షులు గాను, గౌరవ సలహాదారులు గాను రోజుకు 1500 మంది నుంచి 2000 మంది దాకా మజ్జిగ ఇస్తాం. వాళ్ళకి సుమారు 3 లక్షల రూపాయలు ఖర్చు పెడతాం ఆ మజ్జిగ చదివిందరూ కూడా. ఈ విధంగా అనేక సేవా కార్యక్రమాలు.
మళ్ళా మనకు వచ్చే నెల కాకుండా జూన్ నెల మనం ఇస్తాము. జూన్ 6వ తారీఖు అనేది మీ అందరు గుర్తు పెట్టుకోండి. ఇదే కళ్యాణ మండపంలో జూన్ 6వ తారీఖు ఇస్తాం, అందరు గుర్తు పెట్టుకోండి. ఇక శాశ్వతంగా మనం ఇక్కడే ఇస్తుంటాం ప్రతి 2 నెలల తర్వాత వచ్చే అమావాస్య రోజు. కాకపోతే మీకు డేట్ గుర్తు కోసం జూన్ 6వ తారీఖు ఇక్కడే ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈనాడు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తాత వెంకట కిషోర్ గారికి.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనకి మీరు మాకు మీరు నేర్పించినటువంటి వాక్యాలు, ఎందుకంటే మేమంతా మీ బిడ్డలతో సమానమే, మాకంటే వయసులో పెద్దవాళ్ళు. ఈరోజు ఆదరవు లేదనుకోండి, ఇంకొకటి అనుకోండి, ఏదైనా అనుకోండి, ఎలా ఉన్నా కానీ ఒక సంస్థ నుంచి వచ్చే ఆదాయంలో ఎంతో వెచ్చించి వాళ్ళ స్నేహితుల బలంతో ఈరోజు.
Amara Mohan Rao, Aryavysya bullion and pawn brokers అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. గత 25 సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా ఉన్నాను. మా ఆర్యవైశ్య బులియన్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ ఎంతో అన్యోన్యంగా ఉంటూ సేవా కార్యక్రమాలంటే ఎంతో ముద్దుగా కార్యక్రమాలన్నింటిని కూడా చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు సుమారు 65 మందికి వృద్ధాప్య పెన్షన్లు ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని 18 సంవత్సరాల నుంచి నిరాడంబరంగా జరుపుకుంటున్నాం. ఈ సేవా కార్యక్రమం ఇది ఒక్కటే కాదు, మంచి ఎండాకాలంలో మజ్జిగ చలివేంద్ర పెట్టి ఎంతోమందికి చుట్టుపక్కల నుంచి పల్లెల నుంచి వచ్చేవారు వారికి ఈ ఎండలకి దాహానికి ఇబ్బంది పడుతుంటే వారందరూ కూడా మజ్జిగ సుమారు రోజుకు 1500 మంది నుంచి 2000 మంది దాకా మజ్జిగ ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇదే కాకుండా చదువుకునే పిల్లలకి గతంలో ప్రతి సంవత్సరం ఒక సుమారు ఒక 3 లక్షల రూపాయలు వాళ్ళ పుస్తకాలు కానీ పేనాలు కానీ ఇంకేదైనా కానీ అవసరమైనవి కూడా ఇస్తా వచ్చాం. ఈ విధంగా సేవా కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతుంటే చాలా టైం పడుతుంది. చాలా కార్యక్రమాలు మా ఆర్యవైశ్య బులియన్ అసోసియేషన్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగా ఈరోజు కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అట్లా అందరికీ నమస్కారాలు. జై వాసవి మాతాకి.
నా పేరు తాతా వెంకట కిషోర్ కుమార్, the Nellore cloth merchant association అధ్యక్షుడిని. ఈరోజు బులియన్ మర్చెంట్ అసోసియేషన్ వారు చేసేటువంటి ఈ వృద్ధాప్య పెన్షన్ కార్యక్రమం ఎంతో బాగా నచ్చిందండి. ఎందుకంటే అందరూ వృద్ధులను వదిలేస్తారు, అందరూ ఎందుకంటే పెద్దోళ్ళు అయిపోయారు వదిలేస్తారు అంటారు. కానీ వీళ్ళు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని వాళ్ళందరినీ పెద్దవాళ్ళని ఆ గుర్తింపుతో తీసుకొని అందరినీ ఒక చోటకి చేర్చి వాళ్ళకి చేతనైన సహాయం, అంటే పూర్తిగా చేయలేకపోయినా కానీ వాళ్ళకి ఆ నెలలో చేతనైన సహాయం ఒక 500 రూపాయలతోటి వాళ్ళకి మెడిసిన్స్కి ఉపయోగపడే విధంగా వాళ్ళు గత 17 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. వాళ్ళు 17 సంవత్సరాలుగా ప్రతి నెల ఇస్తున్నారు. నిజంగా వాళ్ళందరినీ అభినందించాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ఇదే కాకుండా మున్ముందు ఇంకా ఎన్నో మరిన్ని సేవా కార్యక్రమాల్లో మెడికల్గా కూడా వాళ్ళు తీసుకుంటూ ఐ హాస్పిటల్ వాళ్ళ సహాయంతో కూడా ఈరోజే తెలియజేశారు వాళ్ళ పిఎస్డీలు. ఐ హాస్పిటల్ వారి సహాయంతో వాళ్ళందరికీ కంటి పరీక్షలు కూడా చేసి వాళ్ళందరికీ కూడా ఐ ఆపరేషన్స్ కూడా చేయిస్తామనేసి తెలియజేశారు. నిజంగా వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాను. జై వాసవి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.